Hi friends, welcome to our channel. ఈరోజు సండే కదా, స్పెషల్గా నేను పాలక్ పన్నీర్ చపాతీ చేసుకున్నాను. పాలక్ పన్నీర్ ఎలా చేస్తాను అనేది మీకు ఇప్పుడు చూపించేస్తాను. ముందుగా నేను పాలకూరని తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. చూడండి, చాలా సన్నగా కట్ చేసుకున్నాను. కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. శుభ్రంగా కడుక్కోవాలి, లేకుంటే మట్టి ఉంటుంది కదా పాలకూరలో. నేను శుభ్రంగా కడిగి వడపెట్టేసుకున్నాను. ఈ పన్నీర్ కోసం నేను సంగం డైరీలో నుంచి పన్నీర్ తెచ్చుకున్నాను. ఇగోండి, నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కానీ పాలక్ పన్నీర్ ఎప్పుడు చేయలేదు. పన్నీర్ కర్రీ ఎప్పుడన్నా చేస్తాను. ఈరోజు సండే కదా అని కొద్దిగా స్పెషల్గా ఉండాలని పాలక్ పన్నీర్ చేస్తున్నాను. అందులో మా ఇంట్లో పాలకూర కూడా చాలా ఎక్కువగా ఉంది, అందుకే నేను పాలక్ పన్నీర్ చేద్దామని రాత్రి పూటే ఫిక్స్ అయిపోయి ముందుగానే తెచ్చిపెట్టుకున్నాను. ఇదిగోండి, పాలకూరను కడిగి పెట్టుకున్నాను కదా, దానిలో పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. మన రుచికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇలా తుంచి వేసుకున్నాను పచ్చిమిరపకాయల్ని. చాలా ఈజీగా చేసుకోవచ్చు పాలక్ పన్నీరు. మన రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. అది మనం ఉప్పు ఇంత వేయాలని చెప్పలేం కదా, మన ఎవరి రుచి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి. ఇవి మొత్తం ఉడకపెట్టేసుకోవాలి. నేను విడిగానే ఉడకబెట్టుకున్నాను, కుక్కర్లో ఉడకబెట్టుకోలేదు. ఇదిగోండి, ఇలా ఉడకబెట్టేసుకున్నాను. ఉడికిపోయింది పాలకు పాలకూర పచ్చిమిరపకాయలు కూడా చూడండి ఉడికినట్టున్నాయి కదా, అంతే ఉడికినాయి. దీన్ని ఒక ఉడికిన తర్వాత ఒక జాలి బుట్టలోకి వేసుకోవాలి. అదే చిల్లులు ఉంటాయి కదా గిన్నెలు, చిల్లు గిన్నెలు వేసుకోవాలి. అదిగోండి, నేను ఇలా వేసుకుంటున్నాను. ఈ వడపోసిన తర్వాత నీళ్ళు గిన్నెలో ఉంటాయి కదా, ఆ నీళ్ళు పారిపోయకూడదు, మళ్ళీ దీనిలో పోసుకోవచ్చు. అదిగోండి, పొగలో చూడండి ఎంత పొగ వస్తుందో, వేడి వేడిగా ఉంది కదా. అదండి, అలా చల్లారి పెట్టుకుంటున్నాను. మిక్సీ వేయాలి కదా, చల్లారితే మిక్సీ వేయాలి, వేడివేడిగా వేయలేం కదా మిక్సీ. అందుకోసం నేను ఇలా ఆరబెట్టుకుంటున్నాను. ఈలోగా నేను పన్నీరు కట్ చేసుకున్నాను. ఇదిగోండి, పన్నీర్ ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్నాను. మొత్తం పన్నీర్ అంతా వేసేసుకున్నాను. నేనేం మళ్ళీ ఇంకా కొద్దిగా వేసి కొద్దిగా ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకోవట్లేదు, మొత్తం వేసేసుకున్నాను. ఇది రెండు వందల గ్రాముల పన్నీరు. ఈ ఇందాక చల్లారి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెను కొద్దిగా తొలిచి పెట్టుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటున్నాను. నేతిలో పన్నీర్ వేయిద్దామని నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేడెక్కుతుంది.
పన్నీర్ వేసుకుంటున్నాను. అదిగోండి, ముందుగా పన్నీర్ వేయించి పెట్టుకోవాలి. నేను ఎక్కువగా ఈ పాలకూరలో పన్నీర్ ప్లేస్లో బంగాళదుంప వేసి చేస్తుంటాను. అదొక టేస్ట్ బాగుంటుంది, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ పన్నీర్ ప్లేస్లో బంగాళదుంప కూడా ఉడకబెట్టేసుకొని చేసుకుంటాను. ఇలా మొత్తం వేయించుకోవాలి. ఇవి వేగేలోపు నేను మిక్సీ పట్టేస్తాను పాలకూరని. ఇగోండి, మిక్సీ పట్టేసాను, పేస్ట్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు తాలింపు వేసుకున్నాను. పన్నీర్ వేగింది, పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో మళ్ళీ నేను తాలింపు వేసుకున్నాను, ఉల్లిపాయ తాలింపు వేసుకున్నాను. అదిగోండి పన్నీర్ చూడండి ఇలా వేయించుకున్నాను. ఈ తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు నేను మిక్సీ వేసుకున్నాను కదా, ఆ మిక్సీలో ఉన్న పాలక్ పేస్ట్ అంతా దీనిలో వేసుకున్నాను. మనకి నీళ్ళు చాలలేదనుకోండి, ఇందాక నేను గిన్నెలో ఉంచుకోమన్నాను కదా, ఇలా తొలిచి మిక్సీ జార్ తొలిచి దానిలో పోసుకున్నాను. బాగా లిక్విడ్ లాగా వచ్చింది కదా, అంతే అండి. ఇది కొద్దిగా ఉడుకుతుండగానే పన్నీర్ వేసేసుకోవాలి. ఇంకా దీని దీనికి కారం ఏం వేయట్లేదు, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కారం ఏం వేసుకోవట్లేదు. కొంతమంది మసాలా క్రిస్పీగా తినాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చులే, కానీ నేను అలా మా ఇంట్లో మేము తిన తినము, నేను ఇంకా ఏమీ వేసుకోవట్లేదు. ఇంకా దీనిలోకి నేను కొద్దిగా ధనియాల పొడి, దాల్చిన చెక్క పొడి, ధనియాల పొడి, ఒక చిటిక కారం, పసుపు, అదిగోండి ధనియాల పొడి వేసుకున్నాను. ఇది మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకోవాలి. ఒక్క నిమిషం దగ్గరకు వచ్చేదాకా ఉంచేసుకోవటమేనండి. అంతే అండి, పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను చపాతీలో కాంబినేషన్తో తింటాను. చాలా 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 బాగా వచ్చింది పాలక్ పన్నీరు. మీకు కనుక ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.